కడప జిల్లా ప్రొద్దుటూరులో బీజేపీ అభ్యర్థి కొవ్వూరు బాలచంద్రారెడ్డి వినూత్న ప్రచారం చేపడుతున్నారు. ఇంటింటికి వెళ్లి ఓటర్లను అభ్యర్థించే తీరు అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. ధర్మానికి ఓటేయాలని, తనకు ఏ పదవి లేకపోయినా చాలా ఏళ్లుగా ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నా తనకు ఒక అవకాశం ఇవ్వాలని కోరుతున్నారు. ప్రొద్దుటూరు బీజేపీ అభ్యర్థి కొవ్వూరు బాలచంద్రారెడ్డి ప్రచారంలో స్పీడ్ పెంచారు. పట్టణంలో సుడిగాలి ప్రచారం నిర్వహిస్తున్నారు. తాను ఇంతకాలం చేపట్టిన సంక్షేమ సేవా కార్యక్రమాలతో కూడిన ప్రత్యేక కరపత్రాలను పంచుతూ తనకు ఎందుకు ఓటేయాలో అభ్యర్థిస్తున్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా కొవ్వూరు బాలచంద్రారెడ్డి స్థానిక సంజీవ్ నగర్లో ప్రచార కార్యక్రమం నిర్వహించారు. కొవ్వూరు బాలచంద్రారెడ్డి ఓటడిగితే తీరు అందరినీ ఆకట్టుకుంది.
ఏది ఫస్ట్ గుర్తుమంది. నేనైతే అందరికీ చెప్తానా, ఏమమ్మా ధర్మానికి ఓటేయండి, బుక్ చదవండి అమ్మా, నిజంగా ధర్మం ఉంటే దాంట్లో గుర్తుకు ఓటేయండి అమ్మా. ఫస్ట్ గుర్తు బండి, నిజంగా ఆ బుక్లో ధర్మం ఉంటేనే ఓటేయండి.
మా బాలచంద్రారెడ్డి సార్కే పోతాం.
కానీ ఏ లీడర్ ఏం చేయలే, చెడు ఇట్లా ఎవరు చెప్పడం లే. ఆ బుక్లో నేను చేసిన పనులు ఈసారి పట్టుకుని నేను నిలబడినా కాబట్టి ఏమమ్మా ఆ బుక్ చదవండి, నిజంగా ధర్మం ఉంటేనే ఓటేయండి, లేకుంటే అమ్మా కమలం సాయం చేయాలా. నిజంగా ధర్మం ఉంటే ఓటేయండి, డబ్బు అయితే తీసుకోండి, ధర్మానికి ఓటేయండి, ధర్మానికి ఓటేయండి. చదవండి, నిజంగా దీంట్లో ధర్మం ఉంటే ఓటేయండి, డబ్బులు ధర్మానికి ఓటేయండి, లేకపోతే ఏమా బుక్ ఇచ్చేయాలి కదా, చదువు. ఇవి నేను చేసిన పనులు. ఏ నాయకుడు సంజీవ్ నగర్ ప్రాంతంలో నేను ఇంటింటి ప్రచారం చేస్తున్నాను. ఈ పుస్తకాన్ని ఇచ్చి ధర్మాన్ని కాపాడమంటున్నాను. ఎందుకంటే ఏ ఒక్క లీడర్ కూడా ఈరోజు ప్రొద్దుటూరు ప్రజలకు చేసినటువంటి దాఖలాలు ఎక్కడా లేవు. కేవలం వాళ్ళు వాగ్దానాలు చేస్తూ అబద్ధపు ప్రచారం చేసుకుంటున్నారు. మేము గెలిస్తే ఈ పనులు చేస్తాం, ఈ పనులు చేస్తామని. నేను ఓట్లు కానీ ఎమ్మెల్యే కానీ కౌన్సిలర్ కానీ లేను.
నేను కూడా ప్రజల్లో ఒకరిని. నేను ఎన్నో అనేకమైన సంక్షేమ కార్యక్రమాలను ఈరోజు నేను ప్రజల ముందు ఉంచుతున్నా. ఏ ఒక్క లీడర్ అయినా ప్రొద్దుటూరులో ఇదిగో నేను ఒక్క పని చేసినానని చెప్పి చెప్పుకునేదానికి వాళ్లకు ఏ ఒక్క ఆధారం కూడా లేదు. కాబట్టి దయ ఉంచి నేను ప్రజలకు చెప్పేది ఒకటి, వాళ్ళ దగ్గర ధనం ఉంది, మా దగ్గర ధర్మం ఉంది. కాబట్టి ప్రజలకు అందరికీ నేను విజ్ఞప్తి చేసేది, ధర్మాన్ని చూసి మీరు ఓటు వేయండి. కానీ అధర్మానికి ఓటేస్తే చెడిపోయేది మన ఊరు, మన పిల్లలు, మన కుటుంబం.